వివాహేతర సంబంధాలు కుటుంబాలని చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాయి, సమాజం మీద చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి, అభం శుభం తెలియనటువంటి అమాయకుల ప్రాణాలను బలిగొంటూ ఉన్నాయి. అయినప్పటికీ ఈ వివాహేతర సంబంధాలు మాత్రం నానాటికి పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గడం లేదు. వివాహేతర సంబంధాల గురించి ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఇటీవల కాలంలో వివాహేతర సంబంధం వల్ల ఒక మనిషి నిండు ప్రాణం పోయిన దాని గురించి మనం మాట్లాడుకున్నాం. హనీమూన్ హత్య ఏదైతే ఉందో అది దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. రాజా రఘువంశీ అతన్ని హనీమూన్ కని తీసుకువెళ్ళి తన భార్య కిరాయి మనుషులతో అతి కిరాతకంగా ఎలా హత్య చేయించిందో అది మరొక ముందే మన తెలుగు రాష్ట్రాల్లో అటువంటి ఘటనే ఒకటి చోటు చేసుకుంది. మహబూబ్ నగర్ gadwal జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి మనం వివరాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే, జోగులాంబ gadwal పెళ్ళైన నెలకే భర్తను చంపించిన భార్య, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మేఘాలయ హనీమూన్ మర్డర్ తరహాలో రాష్ట్రంలోని జోగులాంబ gadwal జిల్లాలో మరో ఘటన వెలుగు చూసింది. నువ్వంటే నాకు ఇష్టమని కన్నీరు పెట్టుకున్నటువంటి ఓ యువతి ఒక యువకుణ్ణి నమ్మించి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత అతన్ని హత్య చేయించింది. నువ్వంటే ఇష్టమని బతిమలాడి వివాహం చేసుకున్న యువతి అప్పటికే ఆమెకి ఓ బ్యాంకి ఉద్యోగితో సంబంధం, అతడే సుఫారీ ఇచ్చి హత్య చేయించినట్లుగా సమాచారం. ఐదు రోజుల క్రితం గద్వాల్లో అదృశ్యమైన tejeshwar ఏపీలోని పాణ్యం వద్ద అతడి మృతదేహం లభ్యం. హత్యకు నిందితురాలు ఐశ్వర్య తల్లి సహకారం, పోలీసుల అదుపులో పలువురు నిందితులు. ఈవిడ పాపం ఇతను tejeshwar, ఇతను ఇతన్ని బ్రతిమలాడి బామాలి మరి కన్నీరు పెట్టుకొని అతన్ని నమ్మబలికి వివాహం చేసుకుంది. ఈవిడ వివాహం చేసుకున్న వారం రోజులకే అతన్ని హత్య చేయించేటువంటి ప్రయత్నం చేసింది. ఈవిడ చేసినటువంటి ఆ ప్రయత్నానికి తన తల్లి ఆవిడ కూడా సహకారం అందజేసింది. అసలు ఈ హత్యకు కారణం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకుంటే, ఈవిడికి ఒక బ్యాంక్ మేనేజర్తో వివాహేతర సంబంధం ఉందని, అదే బ్యాంక్ మేనేజర్కి ఈవిడ తల్లికి కూడా వివాహేతర సంబంధం ఉందని, అంటే బ్యాంక్ మేనేజర్తో ఇటు తల్లి కూతుళ్ళు ఇద్దరు కూడా వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నారని, దానికి అడ్డుగా ఉన్నాడని భర్తని కిరాయి మనుషులతో హత్య చేయించినట్లుగా సమాచారం అయితే అంతుంది. అసలు వివరాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మేఘాలయ హనీమూన్ మర్డర్ తరహా ఘటన రాష్ట్రంలోని జోగులాంబ gadwal జిల్లాల్లో వెలుగు చూసింది. నువ్వంటే నాకు ఇష్టమని కన్నీరు పెట్టుకుని ఓ యువకుణ్ణి నమ్మించి పెళ్లి చేసుకున్నటువంటి ఓ యువతి పెళ్ళైనటువంటి నెల రోజులకే భర్తను హత్య చేయించింది. పెళ్లికి ముందే ఓ బ్యాంకు ఉద్యోగితో ఆవిడకున్నటువంటి సంబంధమే ఈ హత్యకు కారణంగా తెలుస్తోంది. సదరు బ్యాంకు ఉద్యోగి కొందరికి సుఫారీ ఇచ్చి నవవరుడిని హత్య చేయించగా ఐదు రోజుల క్రితం గద్వాల్లో అదృశ్యమైనటువంటి నవవరుడు ఆదివారం తెల్లవారుజామున ఆంధ్రప్రదేశ్లోని పాణ్యం సమీపంలో శవమై కనిపించాడు. ఈ దారుణ ఘటనకు సంబంధించిన బాధిత కుటుంబ సభ్యులు, స్థానికులు, పోలీసులు తెలుపుతున్నటువంటి వివరాలు వివరాల ప్రకారంగా చూసుకున్నట్లయితే జోగులాంబ gadwal జిల్లాకు చెందినటువంటి తేజేశ్వర్, అతని వయసు ముప్పై రెండు, ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తూ ఉన్నాడు. తేజేశ్వర్కు ఏపీలోని Kurnool కు చెందినటువంటి ఐశ్వర్యకు ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడవ తేదీన వివాహం నిశ్చయమైంది. పెళ్లికి ఐదు రోజుల ముందు ఐశ్వర్య కనిపించకుండా పోయింది. Kurnool లోని ఓ ప్రముఖ బ్యాంకుకు చెందినటువంటి ఉద్యోగితో ఆమెకున్నటువంటి సంబంధం, అలాగే ఐశ్వర్య అతడి వద్దకే వెళ్ళింది అంటూ అందరూ అనుకున్నారు. అయితే ఫిబ్రవరి పదహారున ఇంటికి తిరిగి వచ్చినటువంటి ఐశ్వర్య తేజేశ్వర్తో ఫోన్లో మాట్లాడింది. తాను ఎవరితోనూ ప్రేమలో లేనని, కట్నం ఇవ్వడానికి అమ్మ పడుతున్నటువంటి ఇబ్బందిని చూసి తట్టుకోలేక స్నేహితురాల్ని ఇంటికి వెళ్ళానని నమ్మబలికింది. నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ విలపించింది. దీంతో ఐశ్వర్యను నమ్మినటువంటి తేజేశ్వర్ ఆమెను పెళ్లాడేందుకు అంగీకరించారు. తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా ఒప్పించి మే పద్దెనిమిదిన ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నాడు. ఐశ్వర్య భర్తను పట్టించుకోకుండా నిత్యం ఫోన్లో మాట్లాడుతుండడంతో పెళ్ళైన రెండో రోజు నుంచే ఇటు ఐశ్వర్యకు తేజేశ్వరికి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. ఈ క్రమంలోనే జూన్ పదిహేడున తేజేశ్వర్ అదృశ్యమవ్వగా అతని సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ తరువాత ఐదు రోజులకు ఆదివారం ఉదయం ఏపీలోని పాణ్యం సమీపంలో ఉన్నటువంటి సుగాలిమెట్టు జమ్మూలో తేజేశ్వర్ మృతదేహం పోలీసులకు దొరికింది. తేజేశ్వర్ కుటుంబ సభ్యులు ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేయగా ఐశ్వర్య ఆమె తల్లి సుజాతను పోలీసులు విచారించగా విస్తుపోయేటువంటి వాస్తవాలు బయటకు వచ్చాయి. తల్లి కూతుళ్లతో బ్యాంకు ఉద్యోగి ఉద్యోగికి సంబంధం. ఐశ్వర్య తల్లి సుజాత Kurnool లోని ఓ ప్రముఖ బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తూ ఉంది. అదే బ్యాంకుకు చెందినటువంటి సదరు ఉద్యోగితో ఆమెకు వివాహేతర సంబంధం ఉందని తెలిసింది. సదరు ఉద్యోగి క్రమంగా ఐశ్వర్యతోనూ సంబంధం పెట్టుకున్నట్లుగా సమాచారం అంటోంది. అంటే ఆ బ్యాంకు ఉద్యోగి తల్లి కూతులతో డబుల్ గేమ్ ఆడడం ఆయన ప్రారంభించాడు. అంటే డబుల్ గేమ్ అంటే అటు తల్లితోనూ రిలేషన్లో, ఇటు కూతురుతోనూ కూడా రిలేషన్లో ఉంటూ దాన్ని కొనసాగిస్తూ వచ్చారు. తేజస్వర్ను పెళ్లాడిన తర్వాత ఐశ్వర్య సదరు బ్యాంకు ఉద్యోగితో రెండు వేల సార్లు ఫోన్ మాట్లాడినట్లుగా పోలీసులు కాల్ డేటాలో గుర్తించారు. ఈ క్రమంలో తమ సంబంధానికి అడ్డుగా ఉన్నటువంటి తేజస్వర్ను హతమార్చాలని వారు నిర్ణయించుకున్నట్లుగా పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. సర్వే పేరుతో పిలిపించి ప్రాణం తీశారు. తేజేశ్వర్ను హత్య చేయించేందుకు ఆ బ్యాంకు ఉద్యోగి కొంతమందికి సుఫారీ ఇవ్వడమే కాక తన డ్రైవర్ను వారి వెంట పంపినట్లుగా తెలుస్తూ ఉంది. ముందస్తు పథకం ప్రకారంగానే కొంతమంది వ్యక్తులు జూన్ పదిహేడున తేజేశ్వర్ని కలిశారు. తాము పది ఎకరాల పొలం కొంటున్నామని, దాన్ని సర్వే చేయాలని చెప్పి గద్వాలలో కారు ఎక్కించుకొని తీసుకువెళ్లారు. కారులోనే తేజేశ్వర్ పైన కత్తులతో దాడి చేసి గొంతుకొచ్చి చంపేసి మృతదేహాన్ని పాణ్యం సమీపంలోని సుగాలి మెట్టు వద్ద పారవేశారు. హత్యకు ఐశ్వర్య తల్లి సుజాత కూడా సహకరించడం ఇక్కడ కొసమెరుపు. ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి బ్యాంకు ఉద్యోగి ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ఇక ఐశ్వర్య, సుజాతను ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి పోలీసులు తేజేశ్వర్ హత్యతో సంబంధం ఉన్నటువంటి కొంతమందిని Kurnool జిల్లాలో అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ విషయంపై gadwal సిఐ టంగుటూరు శ్రీనును ఆయన వివరణించేటువంటి ప్రయత్నం అయితే చేశాడు. సో ఓవరాల్గా చూస్తున్నట్లయితే వివాహేతర సంబంధాలు ఈ మధ్యకాలంలో సమాజం మీద ఎటువంటి బలమైనటువంటి ప్రభావం చూపిస్తున్నాయో వరుసగా జరుగుతున్నటువంటి ఈ ఘటనలే దానికి కారణం. నిజంగా చాలామంది యువకులు ఈరోజు పెళ్లి చేసుకోవాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే నేటి సమాజంలో ఉంది. దానికి కారణం వివాహేతర సంబంధాలు. ఒక్కొక్క సందర్భంలో భర్త వేరొక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకోవడం, కొన్ని కొన్ని సందర్భాల్లో భార్య వేరొకరితో వివాహేతర సంబంధం పెట్టుకోవడం. ఏది ఏమైనప్పటికీ వివాహేతర సంబంధాల వల్ల మాత్రం నిజంగా కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి, సమాజం మీద చెడు ప్రభావం పడుతూ ఉంది. దానికి తోడు అభంశుభం తెలియనటువంటి అమాయకులు ప్రాణాలను కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. ఇక్కడ సర్వేయర్ చేసినటువంటి తప్పేమీ లేదు. తేజస్వర్ సర్వేయర్ అంటే surveyor tejeshwar ఇతను చేసినటువంటి తప్పు ఎంత మాత్రం లేదు. అతను చేసిన తప్పు ఏదైనా ఉంది అంటే అది ఈ ఐశ్వర్య అనేటువంటి ఈవిడ నమ్మడమే. ఈవిడ ఏడుపు మొహం పెట్టి నాకు ఏ పాపం తెలియదు, మా అమ్మ నా పెళ్లి చేసేందుకు ఇబ్బంది పడుతుందని తెలుసుకొని నేను బాధపడుతూ నా స్నేహితురాలు ఇంటికి వెళ్ళాను, అంతే తప్ప నేను ఎవరితోనూ వెళ్ళలేదు అంటూ కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నటువంటి నేపథ్యంలో పాపం అది తట్టుకోలేక తేజేశ్వర్ వారి కుటుంబ సభ్యులు వద్దని వాదించిన ఐశ్వర్య వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న కొన్ని రోజులకే Tejeshwar ఐశ్వర్యకు అడ్డుగా వస్తున్నాడని భావించింది. ఇక తేజేశ్వర్ని తప్పించాలని ప్రయత్నం చేసే ఐశ్వర్య బ్యాంకు ఉద్యోగితో కలిసి ఈ హత్యకు ప్లాన్ పథ ఈ పథకాన్ని అయితే రచించడం జరిగింది. పక్కా ప్లాన్తో ఒకచోట ప్రైవేట్ సర్వే ఉంది, మీరు చేయాలి అంటూ అతనికి కాల్ చేయించి కారు పంపించి కారులో అతన్ని ఎక్కించుకొని కారులోనే కిరాయి హంతకులైతే అతన్ని హత్య చేశారు. నిజంగా ఈ వివాహేతర సంబంధాలు సమాజాన్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నాయి అనేది అసలు ఎవరికి అర్థం కానటువంటి ఒక ప్రశ్నగా మిగిలిపోతూ ఉంది. ఈ వివాహేతర సంబంధాల వల్ల కుటుంబాలు అయితే చిన్నాభిన్నం అవుతూ ఉన్నాయి. అసలు వివాహం చేసుకోవాలంటే ఎంతోమంది భయపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రాజా రఘువంశీ అభంశుభం తెలియనటువంటి అతన్ని తన భార్య కిరాయి రౌడీలతో హత్య చేయించింది. సేమ్ ఇక్కడ కూడా tejeshwar అతను తప్పే లేదు, ఐశ్వర్యని పెళ్లి చేసుకోవడం ఆయన చేసినటువంటి తప్పు, ఆ తప్పుకి ఆయన ప్రాణాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే ప్రభుత్వాలు నిజంగా వీరి మీద కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా నెటిజన్లు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. Thank you so much.